దేశం మొత్తం ఎదురు చూసినటువంటి బీహార్ ఎన్నికల ఫలితాలు నిన్న చూసిన తర్వాత, నిన్న నిన్న కాదు మొన్న మొన్న చూసిన తర్వాత అందరికీ ఫీజులు ఎగిరిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్కరు వాళ్ళ యొక్క దీన్ని సర్దుకుంటున్నారు. తమిళనాడు కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, మిగతా రాష్ట్రాలు కావచ్చు. అయితే ఇప్పుడు ఈ నెల పంతొమ్మిది కానీ ఇరవయో తారీఖుని కానీ పాట్నాలో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నితీష్ కుమార్ గారే ముఖ్యమంత్రి, అలాగే పదిహేను మంత్రులు బీజేపీకి, పద్నాలుగు మంత్రులు జేడీయూకి, రామ్ విలాస్కి చెందినటువంటి జనలోక్ సత్తా పార్టీకి మూడు మంత్రి పదవులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా సర్దుబాటు కూడా జరిగిపోయింది. సీట్లు సర్దుబాటు చక్కగా జరిగింది. ఇప్పుడు మంత్రి పదవులు కూడా చక్కగా జరుగుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి ఎవరికి ఇవ్వాలనేది ఆలోచిస్తారు. ఒకటి బీజేపీకి ఉండొచ్చు, ఇంకోటి ఏమొచ్చేసి రామ్ విలాస్ పార్టీకి అయితే ఉండొచ్చు. మొత్తం ఏది కూడా గడిబిడి లేకుండా, గందరగోళం లేకుండా, చాలా స్పష్టంగా అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా వెళ్ళిపోతుంది ఎన్డీఏలో. ముఖ్యంగా బీహార్లో ఏదో గందరగోళం అయిపోయింది కాంగ్రెస్కును ఆర్జేడీకి. అదంతా మహాగఠబంధన్ అంతా కూడా ఒక కకావికలం అయిపోయినటువంటి పరిస్థితి, కన్ఫ్యూజ్. ఒక రాహుల్ గాంధీ దాన్ని క్లారిటీ తెచ్చుకోలేకపోయాడు. ఆ లోపం చాలా స్పష్టంగా కనిపించింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నితీష్ కుమార్ గారు అయితే గవర్నర్ని కలవడం జరిగింది. ఆయన కూడా అన్ని ఓకే చేసేసారు. అంతా సక్రమంగా జరిగిపోతుంది. కొత్త ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత పశ్చిమ బెంగాల్, తమిళనాడులో ఎస్ఐఆర్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఏ ప్లాన్ చేసి బీజేపీ ముందుకు వెళ్తుంది అన్నది ఇక ప్రణాళికలు రచిస్తారు. ఎందుకంటే వచ్చే సంవత్సరమే, వచ్చే సంవత్సరం అంటే మరెన్నో నెలలు లేవు, రెండు నెలలు మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. బహుశా తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ఇదంతా కూడా మార్చి ఏప్రిల్లో ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.